మాత్రే నమః. నేను మీ CHIRRAVURI. మనం రోజు నిత్య పూజ చేసుకుంటూ ఉంటాం, మీకు తెలుసు కదా. నిత్య పూజ వీడియో కూడా మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. ఎవరికైనా కనుక నిత్య పూజ పది నిమిషాల్లో చేసుకోవడం ఎలాగా అనేటటువంటి తెలుసుకోవాలంటే చక్కగా విధి విధాయకంగా నేను వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోని ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి వీడియో చివరిలో ఆ కార్డు వేయడం జరుగుతుంది. దాని మీద కనుక మీరు క్లిక్ చేశారంటే డైరెక్ట్గా నిత్య పూజ వీడియోలోకి వెళ్ళిపోతుంది. నిత్య పూజలో మనం దీపారాధన చేస్తూ ఉంటాం. దీపారాధన చేసినంత మాత్రాన ఇంట్లోకి ఐశ్వర్యం వచ్చేస్తుందా అనేటటువంటి అనుమానం చాలామందికి ఉండొచ్చు. కానీ దీపారాధన చేస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది, ఐశ్వర్యం మీ ఇంట్లోకి వచ్చి నిలబడుతుంది. అయితే మామూలుగా దీపం వెలిగించేసినంత మాత్రాన ఐశ్వర్యం వచ్చేస్తుందని మాత్రం అనుకోకండి. ఆ దీపం చేసేటటువంటి విధి విధానాలు, రూల్స్ కొన్ని ఉన్నాయి. అది తెలుసుకుని జాగ్రత్తగా విధానంగా దీపం చేశారంటే మాత్రం ఖచ్చితంగా మీ కష్టాలన్నీ తీరిపోయి ఐశ్వర్యం అనేటటువంటిది మీ ఇంట్లో ప్రవేశించడం అనేది జరిగి తీరవలసిందే. ఇది CHIRRAVURI గారు చెప్తున్న మాట కాదు, శాస్త్రాలు చెప్తున్నటువంటి మాట. మనం రోజు దీపారాధన చేయాలంటే ఏం చేస్తాం? ఒక ఇత్తడి ప్రమిదనో మట్టి ప్రమిదనో తీసుకుని అందులో ఒత్తి వేసి ఆ తైలం పోసి దీపాన్ని వెలిగించేస్తాం. కానీ ఆ వెలిగించడంలోనే చాలా రహస్యం దాగి ఉంది. చాలా జాగ్రత్తగా దీపారాధన చేయాలి. మనం దీపారాధనకి మట్టి ప్రమిదల్ని వాడచ్చు, ఇత్తడి కుందుల్ని వాడచ్చు, వెండి కుందుల్ని వాడచ్చు, బంగారం కుందుల్ని వాడచ్చు, పంచలోహాలకు సంబంధించినటువంటి కుందుల్ని కూడా వాడచ్చు. అయితే ప్రమిదతో దీపారాధన చేసేటప్పుడు మాత్రం మీరు చాలా జాగ్రత్త వహించాలి. ఎందుకంటే మట్టి ప్రమిద ఇంట్లో ఒక్కసారి మాత్రమే దీపారాధనకి పనికొస్తుంది, రెండోసారి దీపారాధనకి పనికిరాదు. ఒకసారి మట్టి ప్రమిదలో దీపం పెట్టామంటే దాన్ని కడిగేసి పక్కన పెట్టుకుని శుభ్రంగా ఏ దీపావళి రోజునో ఇంటి చుట్టూ దీపాలు పెడతాం, దానికి మాత్రమే వాడుకోవాలి తప్ప మళ్ళీ ఇంట్లో దేవుడి దగ్గర ఆ మట్టి ప్రమిదలో దీపారాధన చెయ్యకూడదు. అది దానికి ఉన్నటువంటి ఫస్ట్ రూల్. ఎప్పటికప్పుడు మట్టి ప్రమిదలు కొత్త వాటిలోనే ఇంట్లో దీపారాధన చేయాలి. మరి మిగిలినటువంటి ఇతర కుందుల్లో కానీ వెండి కుందుల్లో కానీ పంచలోహాల కుందుల్లో కానీ దీపారాధన చేస్తే మీరు ఎన్నిసార్లన్నా దీపారాధన చేయొచ్చు, కడిగేసుకోవచ్చు, మళ్ళీ చేసుకోవచ్చు. అసలు దీపారాధన ఎప్పుడు చేయాలనేటటువంటిది ఫస్ట్ రూల్. మనకి సూర్యోదయానికి ముందు కానీ సూర్యాస్తమయం తర్వాత కానీ దీపారాధన చేయమని మనకి శాస్త్రం చెప్తోంది. అందుగురించే దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహ దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే అనేటటువంటి శ్లోకంతో దీపారాధన మనం చేస్తూ ఉంటాం. అందులో సంధ్యాదీపం నమోస్తుతే అని ఉంది కదా, అది ఏ సంధ్య అంటే ప్రాతః సంధ్య కానీ, మధ్యాహ్నిక సంధ్య కానీ, సాయం సంధ్య కానీ, మూడు కాలాల్లో దీపారాధన చేయొచ్చు. అంటే సూర్యోదయానికి ముందు చేయొచ్చు, మిట్ట మధ్యాహ్నం సమయంలో చేసుకోవచ్చు, సాయంత్రం చీకటి పడిన తర్వాత కూడా చేయొచ్చు. అయితే మిట్ట మధ్యాహ్నం సమయం మనం చేసేటటువంటి ఆనవాయితీ ఆచారం మనకి లేదు కాబట్టి సూర్యోదయానికి ముందు, సూర్యాస్తమయం తర్వాత దీపారాధన చేయాలి. అంటే తెల్లవారుజామున నాలుగు నుంచి ఐదున్నర లోపల మీ దీపారాధన పూర్తయిపోవాలి. సాయంత్రం ఐదున్నర నుంచి ఆరున్నర లోపల మీ దీపారాధన పూర్తయిపోవాలి. ఇది ఫస్ట్ రూల్. రెండోది, దీపారాధన చేసేటప్పుడు మనం కటిక నేల మీద ఎప్పుడూ కూడా దీపారాధన చేయకూడదు. మనం కటిక నేల మీద కూర్చుని దీపారాధన చేయకూడదు. అంటే మనం ఒక పీట కానీ, ఒక కొత్త బట్ట కానీ, శుభ్రమైనటువంటి ఉతికారేసినటువంటి బట్ట కానీ, ఏదైనా చాప లాంటిది కానీ వేసుకుని కూర్చుని దీపారాధన చేయాలి. అలాగే దీపానికి కూడా కింద ఒక తమలపాకు కానీ, ఒక మందారాకు కానీ, ఏదో ఒక ఆకు పెట్టి దాని మీద ఆ కుందుని పెట్టి దీపారాధన చేయాలి. లేదు ప్లేట్లు సెపరేట్గా ప్లేట్లు తీసుకుంటే కనుక దీపం కింద ఆ ప్లేటు పెట్టి దీపారాధన చేయొచ్చు. ఆ దీపారాధన చేసేటప్పుడు ఎన్ని ఒత్తులు వెయ్యాలి, ఎన్ని దీపాలు చేయాలి అనేటటువంటిది రెండో రూలు. అదేంటంటే మనం దీపారాధన చేసేటప్పుడు ఒక దీపం ఎప్పుడూ వెలిగించకండి. ఒక వత్తి వేసినటువంటి దీపం కానీ, ఒక కుందిలో చేసేటటువంటి దీపాన్ని కానీ గుడ్డి దీపం అంటారు. దానివల్ల సరిగ్గా ఫలితం రాదు. అందువల్ల రెండు కుందులు పెట్టాలి. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఒత్తైనా వేయచ్చు, లేదా మూడు మూడు ఒత్తులైనా వేయచ్చు. ఒక వత్తి వేసేటప్పుడు ఏం చేయాలంటే రెండు మూడు ఒత్తుల్ని కలిపి ఒక కుందులోను, రెండు మూడు ఒత్తుల్ని ఇలా ఇలా అనేసి ఇంకో కుందులోను వేసి దీపారాధన చేయొచ్చు. లేదా మూడు ఒత్తులు ఇందులోను, మూడు ఒత్తులు అందులోనూ వేసి దీపారాధన చేయొచ్చు. ఆ మూడు ఒత్తులు కూడా ఒకటి తూర్పుకి, ఒకటి ఈశాన్యానికి, ఒకటి ఉత్తరానికి, రెండు కుందుల్లోనూ అంతే అలా ఉండేలాగా ఉంచి దీపారాధన చేయాలి. తూర్పుకి అధిపతి సూర్య భగవానుడు, ఈశాన్యానికి అధిపతి ఈశ్వరుడు, ఉత్తరానికి అధిపతి కుబేరుడు. మనం దేవుణ్ణి ఏం కోరుకుంటాం? ఎప్పుడు ఆయురారోగ్య ఐశ్వర్యాల్ని ప్రసాదించు స్వామి అంటాం కదా. ఆయు ఆరోగ్య ఐశ్వర్యములు ఈ మూడిటికి మూడు సంకేతాలు ఏంటయ్యా అంటే మూడు వత్తులు. తూర్పుకి వెలిగించినటువంటి వత్తి సూర్య భగవానుడు, ఆయన ఆరోగ్యాన్ని ఇస్తాడు. ఈశాన్యానికి వెలిగించినటువంటి వత్తి ఈశ్వరుడికి సంబంధించినటువంటిది, ఆయన ఆయుష్ని ఇస్తాడు మనకి. ఉత్తరానికి వెలిగించినటువంటి వత్తి కుబేరుడికి చెందుతుంది. దానికి వల్ల మనం అలా వెలిగించడం వల్ల కుబేరుడి ఐశ్వర్యం అనేటటువంటిది మనకు లభిస్తుంది. కాబట్టి మూడు వత్తులు వేయవలసిందే. ఎప్పుడూ దీపాల వత్తులు మన వైపు వెలిగేలా పెట్టకూడదు. ఒకటి తూర్పుకి, ఒకటి ఈశాన్యానికి, ఒకటి ఉత్తరానికి ఖచ్చితంగా ఉండాలి.
మరి దాంట్లో ఏ నూనె పోయాలి అనేటటువంటిది మనకు అనుమానం. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, దీపారాధనలకి మూడు నూనె మూడిటిని మాత్రమే వాడాలి. మొట్టమొదటిది ఆవు నేతిని వాడాలి. కామధేనో సముద్భూతం సర్వక్రతుషు సంస్థితం దేవానాం ఆజ్యమాహారం అతశాంతిం ప్రయచ్చమే. ఆవు నెయ్యి కామధేను అనేటటువంటి గోవు నుంచి ఉద్భవించినటువంటిది కాబట్టి దాంతో చేయడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. రెండవది నువ్వుల నూనె. తిలాపాపహరాన్నిత్యం విష్ణోర్దేహ సముద్భవ యస్మాత్ తస్మాత్ శివం మేస్య అతశాంతిం ప్రయచ్చమే అంటారు. విష్ణుమూర్తి వైకుంఠంలో నిద్రపోతున్నప్పుడు ఆయనకి చెమట పట్టి, యథార్థానికి చెమట దేవతలకి పట్టదు, కానీ విష్ణుమూర్తికి చెమట పట్టిందట. అది కారణం వల్ల చెమట పట్టి ఆ చెమట అలా జారి జారి అలా జారి కింద పడిందట. అది అన్ని లోకాలని దాటుకుంటూ వచ్చి భూలోకంలో పడింది. ఆ ఎప్పుడైతే చెమట బిందువు పడిందో ఆ ప్రదేశంలో నువ్వుల మొక్క మొలిచిందట. అందుగురించే నువ్వుల్ని విష్ణు సంబంధమైనటువంటి వాటిగా చెప్తారు. ఖచ్చితంగా కాసి నువ్వులు ఎప్పుడూ కూడా డబ్బాలో పెట్టుకుని అవి పుచ్చిపోకుండా కర్పూరం బెళ్ళ వేసి మూత పెట్టి దేవుడి దగ్గర ఉండాలి. ఎప్పుడూ కూడా నువ్వులు దేవుడి దగ్గర ఉంటే ఆ ఇంట్లో ఐశ్వర్యం అన్నమాట. నల్ల నువ్వులు మహదైశ్వర్య ప్రాప్తిని కలిగిస్తాయి. నెలకో రెండు నెలలకో ఒకసారి కొంచెం పుచ్చి పడుతుంది అన్నప్పుడు వాటిని తీసేసి ఎక్కడన్నా దూరంగా ఎవరో తొక్కని చోట మొక్కల్లో పోసేసి మళ్ళీ కొత్త నువ్వులు వేసి మళ్ళీ ఒక కర్పూరం వెళ్ళేసి మూత పెట్టి దేవుడి దగ్గర పెట్టుకోవాలి. ఎప్పుడైతే విష్ణుమూర్తి యొక్క చెమట బిందువు జారి నేల మీద పడి నువ్వుల మొక్క మొలిచిందో లక్ష్మీదేవి అనుకుంది, నా భర్త చెమట చొక్క ఇది, ఇది ఐశ్వర్యప్రదమైనటువంటిది, ఇది నాకే చెందాలి నా భర్త చెమట అనేటటువంటి ఉద్దేశంతో ఆవిడొచ్చి నువ్వుల చెట్టులో కూర్చుందట. అందుగురించే నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అంటారు. ఇక మూడవ తైలం మనం వాడాల్సినటువంటిది కొబ్బరి నూనె. కొబ్బరి నూనెకి పూర్ణ ఫలం అని పేరు. అటువంటి పూర్ణఫలం నుంచి వచ్చినటువంటి కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే ఐశ్వర్యం సంపూర్ణంగా మనకు లభిస్తుందని శాస్త్రాలు చెప్తున్నటువంటి మాట. ఈ మూడు తప్ప ఇంకా దేంతోనూ మనం దేవుడి దగ్గర దీపారాధన చేయకూడదు. రెండు మూడు నూనెల్ని కలిపి ఆమదంతో పెట్టి ఇవన్నీ ఇంట్లో చేసేవి కాదు, ఇంటి బయట చేసుకునేటటువంటివి. కానీ ఇంట్లోపల మాత్రం ఈ మూడింటితోనే దీపారాధన చేయాలి. అలాగే దీపారాధన డైరెక్ట్ అగ్గపుల్లతో ఇలా వెలిగించేయకూడదు. ఏకహారత ఒక చెంచా ఒకటి తీసుకుని ఒక ఒత్తిని నూనెలో కానీ నేతిలో కానీ తడిపి దాంట్లో పెట్టి ఆ చెంచాకి దాన్ని ఏకహారతి అంటారు, దానికి కాస్త గంధం బొట్టు కుంకుమ బొట్టు పెట్టి అగ్గిపుల్లతోటి ఆ ఒత్తిని వెలిగించి అప్పుడు ఆ ఏకహారతితోటి వెలుగుతున్నటువంటి దాంతో దీపారాధన ఒత్తులు ఎటు నుంచి ఎటైనా వెలిగించవచ్చు. ఉత్తరం నుంచి మొదలుపెట్టి తూర్పుకైనా పూర్తి చేయొచ్చు, తూర్పు నుంచి మొదలుపెట్టి ఉత్తరం వైపు అయినా పూర్తి చేయొచ్చు. అలా వెలిగించాలి. వెలిగించిన తర్వాత పక్కన పెట్టాక కాస్త గంధము కుంకుమ ఈ దీపం కుందులకి అలంకరించాలి. అలంకరించి రెండు అక్షతలో పుష్పాలు దీపం దగ్గర వేసి నమస్కారం చేసుకోవాలి. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణం మంగళం దీపం త్రైలోక్యమిరాపహం అంటారన్నమాట. అంటే సాధ్యం త్రివర్తి, మూడు ఒత్తులు వేసి ఆజ్యంతో కానీ తైలంతో కానీ చేసినటువంటిది ఏదైతే దీపం వెలుగుతుందో అటువంటి దీపం మనకి ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది అని ఈ శ్లోకం యొక్క అర్థం. వీలైతే ఈ శ్లోకాన్ని కూడా మీరు నేర్చుకోండి. నేను చెప్పాను కదా, నేను చెప్తున్నప్పుడు మీరు చక్కగా చూసి నేర్చుకోవచ్చు. అలా చేసిన తర్వాత ముందుగా దీపానికి నమస్కారం ఎవరికయ్యా అంటే, మనం మామూలుగా లక్ష్మీ ఐశ్వర్యం కోసం దీపం వెలిగిస్తున్నారు, లక్ష్మీదేవికి దండం పెట్టుకుంటాం. కాదు కాదు, దీపం వెలిగించగానే మనం మొట్టమొదటి నమస్కారం సుబ్రహ్మణ్య స్వామికి చెయ్యాలి. ఎందుకంటే దీపశిఖ, ఆ ఒత్తి నుంచి వెలుగుతున్నటువంటి జ్వాల ఏదైతే ఉందో దానికి అధిపతి సుబ్రహ్మణ్య స్వామి. అసలు దీపానికి అధిపతే సుబ్రహ్మణ్య స్వామి. అందుగురించి తమిళనాడు, కేరళ ప్రాంతాల్లో ఏ కార్యక్రమం చేసినా ఒక పెద్ద దీపం సెమ్మె పెట్టి దాంట్లో ఒత్తి వేసి వెలిగించి సుబ్రహ్మణ్య స్వామిని ఆవాహన చేస్తారు దాంట్లోకి. కాబట్టి దీపానికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్య స్వామి. అలాగే సుబ్రహ్మణ్య స్వామికి నమస్కారం చేశాక గౌరీదేవికి నమస్కారం చేయాలి. ఎందుకంటే దీపం వెలుగుతున్నటువంటి రంగుని గౌరవర్ణం అంటారు. ఎరుపు రంగు పసుపు పచ్చ కలిసినటువంటి రంగు అది గౌరీదేవి రంగు, గౌరవర్ణం అంటారు. అందుకని సుబ్రహ్మణ్య స్వామికి నమస్కారం, గౌరీదేవికి కూడా నమస్కారం. అయితే దీపారాధన చేయడానికి ముందే మీరు బొట్టు పెట్టుకుని ఉండాలండో, అది మర్చిపోకండి. బొట్టు లేకుండా చేసేటటువంటి పూజ సంపూర్ణ ఫలితాన్ని ఎప్పుడూ కూడా ఇవ్వలేదు. ఆ దీపం వెలిగించడం వల్ల ఏమవుతుందయ్యా అంటే మన చుట్టూ ఉండే చీకటి ఉంటుంది కదా, దీపం తిమిరాపహం అంటారు. అంటే చీకటిని మొత్తం గుంజేసుకుంటుందిట. చీకటి అంటే ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అనమాట. దాన్ని దీపం అంతా గుంజేసుకుంటుంది. మరి గుంజుకున్నటువంటి ఆ చీకటిని ఏం చేస్తుంది అయ్యా అంటే, దీపం పైన వెలుగుతుండగా పైన నుసి వస్తుంది చూడండి, పొగ, నల్లటి పొగ, ఆ పొగ రూపంలో వదిలిపెడుతుందట. ఒకసారి దీపం ఆ తిమిరాన్ని అంటే దుష్టశక్తుల్ని, నెగిటివ్ ఎనర్జీని గుంజుకుందంటే వాటికి శక్తులన్నీ పోతాయట. అందుకని ఆ దీపం ప్రభావం చేత ఆ శక్తులన్నీ కూడా పైనుంచి వెళ్ళి గాలిలో కలిసిపోతాయి. ఇంకా మన దగ్గర మన ఇంట్లో దుష్ట శక్తులు అనేటటువంటి ఉండవు. అలాగే పుష్పాలు పెట్టి అక్షరాలు వేసి నమస్కారం చేసుకున్నారు కదా దీపానికి. ఎవరైతే భక్తి శ్రద్ధలతో రోజు ఇలా దీపం చేసుకుంటారో సూర్యోదయానికి ముందు, సూర్యాస్తమయం తర్వాత చెయ్యగా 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 కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇంట్లో ఉండేటటువంటి దరిద్రమంతా కూడా దీపం వల్ల తొలగిపోయి కొంతకాలానికి ఐశ్వర్యం లభిస్తుంది. అంతే తప్ప దీపం పెట్టగానే ఐశ్వర్యం వచ్చేసి తలుపు కొట్టేసి కాలింగ్ బెల్ కొట్టేది మీకు. కాబట్టి చెయ్యగా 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 వస్తుంది. ఇక చాలామంది ఏమంటే గజలక్ష్మీ దీపం నియమం ఏంటండి అని అడుగుతారు. గజలక్ష్మీ దీపానికి నియమం ఏం లేదమ్మా. దీపానికి అమ్మవారు లక్ష్మీదేవి ఏనుగులతో ఉండేటటువంటి దీపాన్ని గజలక్ష్మీ దీపము లేదా కామాక్షి దీపం అని పిలుస్తారు. దాంట్లో మూడు ఒత్తుల్ని కలిపి ఒక ఒత్తిగా వేసి దాన్ని దీపారాధన చేయాలి. అయితే చాలామంది ఆ దీపాన్ని మన వైపు తిప్పి వెలిగిస్తారు. మన వైపు తిప్పి వెలిగించకూడదు. దీపం పైన ఉండేటటువంటి లక్ష్మీదేవి గజలక్ష్మి మన దేవుడి ఫోటోల్ని చూస్తున్నట్లుగా ఇలా ఎదురెదురుగా ఉండాలన్నమాట. దేవుడి ఫోటోల వైపు తిప్పి వెలిగించాలి. దానికి కూడా దీపారాధన అలంకరణ చేయాలి. దానికి కూడా సుబ్రహ్మణ్య స్వామిని, గౌరీదేవిని నమస్కారం చేసుకున్న తర్వాతే లక్ష్మీదేవిని నమస్కారం చేసుకోవాలి.
అదేవిధంగా అఖండ దీపం వెలిగిస్తారు మన ఇళ్లలో. అఖండ దీపం ఎప్పుడైనా సరే గుర్తుంచుకోండి, అఖండ దీపం ఇంట్లో వెలిగించినప్పుడు కానీ, ఇంట్లో నిత్య దీపారాధన వెలుగుతున్నప్పుడు కానీ ఇంటికి తాళం వేసి బయటికి వెళ్ళకూడదు. దీపం కొండెక్కిన తర్వాతే వెళ్ళాలి. మీరు అర్జెంటుగా వెళ్ళాలనుకోండి, నూనె కొద్దిగా పట్టించండి, దీపం కొండెక్కిన తర్వాత తలుపులు వేసుకోండి. అలాగే ఇంట్లో అఖండ దీపం చాలామంది వెలిగించేసి వారం రోజులు, పది రోజులు, శుక్రవారం శుక్రవారం, గురువారం గురువారం పెడతారు కదా. అలాంటప్పుడు ఇంట్లో నియమాల్ని పాటించాలి. శాకాహారం భోజనం చేయాలి, ఒంటిపూట భోజనమే చేయాలి. నిత్య దీపానికి ఆ రూల్స్ ఏం లేవు, అఖండ దీపానికి మాత్రమే ఈ రూల్స్ ఉంటాయన్నమాట. అలాగే నిత్య దీపం చేసుకున్నటువంటి వాళ్ళు, గురువుగారు ఉదయాన్నే దీపం చేసుకుని మధ్యాహ్నం మేము తినే తిండి తినచ్చా, మేము అవి ఇవి తింటుంటాం కదా, ఏమీ పర్వాలేదు. నిత్య దీపం అయిపోయిన తర్వాత మీరు లేచి మీరు కూర్చున్నటువంటి చాపనో పీటనో తీసి గోడకి పెట్టేయాలి. ఎందుకంటే మనం దే పూజ అయిపోయాక లేచి వెళ్ళిపోయామనుకుని ఆ పీట అలాగే వదిలేస్తే దుష్టశక్తులు వచ్చి ఆ పీట మీద కూర్చుంటాయి, మళ్ళీ బయట నుంచి వస్తాయి. అంతకుముందు దీపంలోకి వెళ్ళిపోయాయి కదా, అవన్నీ మళ్ళీ చుట్టూ తిరిగి మళ్ళీ ఇంట్లోకి వస్తాయి. అందుకని మనం కూర్చున్నటువంటి పీటను తీసి జాగ్రత్తగా పక్కన నిలబెట్టాలి. అదే కనుక చాప అయితే చుట్టేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఈ దీపారాధన చేసేటప్పుడు మీరు గోవిందనామాన్ని స్మరించాలి. అలాగే మీకు దేవుడికి సంబంధించి ఏదైనా దీపారాధన చేసిన తర్వాత దేవుడి స్తోత్రాలు ఏమన్నా చదువుకోవచ్చు. ఒకవేళ పొద్దున్నే దీపారాధన చేసి మధ్యాహ్నం మాంసాహారం లాంటిది ఏమన్నా తిన్నారనుకోండి, ఇంకా సాయంత్రం దీపారాధన లేదు మీకు. ఎందుకంటే మాంసాహారం తింటే శాస్త్రం ఏం చెప్తుందంటే తొమ్మిది గంటల సేపు దీపారాధన పనికిరాదు. ఎందుకంటే అది కడుపులో పూర్తిగా అరగడానికి తొమ్మిది గంటలు పడుతుందట. అందుకని మధ్యాహ్నం కనుక మీరు మాంసాహారం తింటే ఇంకా రాత్రికి దీపారాధన తెల్లారిన తర్వాత ఖచ్చితంగా తలస్నానం చేసే దీపారాధన చేయాలి. మగవాళ్ళు రోజూ తలస్నానం చేయాలి, ఆడవాళ్ళు వారానికి ఒక్కరోజు తలస్నానం చేస్తే సరిపోతుంది. అది స్త్రీలకు దీపారాధనకు సంబంధించి నేను వీడియో చేశాను, ఆడవాళ్ళు ఎప్పుడెప్పుడు తలస్నానం చేయాలనేది ఆ వీడియోలో ఉంటుందన్నమాట. అలాగే దీపం గురించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్లో అడగండి. దీపం మీ సందేహాలు అనే పేరుతో నేను ఇంకో వీడియో, మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ కూడా నేను ఒక వీడియో చేస్తాను. చక్కగా మీరు నేను చెప్పినటువంటి విధంగా దీపారాధన చేశారంటే మామూలు దీపం కూడా ఐశ్వర్య దీపంగా మారిపోతుంది. అలాగే ఇంట్లో దీపారాధన చేసిన తర్వాతే మీరు గుమ్మాల బయట దీపారాధన చేసుకోవాలి, గుర్తుంచుకోండి. ముందు గుమ్మాల దగ్గర పెట్టేసి తర్వాత ఇంట్లో కాదు. తొలి దీపం ఇంట్లో దేవుడి దగ్గర, రెండవ దీపం గుమ్మాల దగ్గర, మూడవది తులసి మొక్క దగ్గర, అలా లైన్లో చేసుకోవాలి. అంతే తప్ప ముందు అది తర్వాత ఇది చేయకూడదు అనమాట. గుర్తుంది కదా, జాగ్రత్తగా ఈ విధానంగా చేసుకోండి. ఇంకా మరిన్ని విశేషాలు, దీపానికి సంబంధించిన విశేషాలు, మీ సందేహాలకి సమాధానాలు అన్నీ కూడా నేను తర్వాత వీడియోలో చేస్తాను. జయం.